అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ప్రత్యూష పవనం 8వ భాగం. రచన డాక్టర్ ఆలూరి విజయలక్ష్మి గారు. మరి కథలోకి వెళ్దామా? నీ హృదయం మరీ హిందూ మహాసముద్రం అంత విశాలమైంది, అందుకే నీకు తప్పుగా తోచదు. నవ్వుతూ తప్పించుకోవాలని చూసింది శార్వరి. ఆ అమ్మాయి అలా ఎందుకు మాట్లాడుతుందో తల్లి కన్నీళ్లు పెట్టుకుని చెప్పినప్పుడు కానీ అర్థం అవలేదు వాసంతికి. చెల్లెల్ని నిలదీసి అసలు విషయం తెలుసుకోవాలని ప్రయత్నించిన వాసంతికి శార్వరి ధోరణి చూసి నోట మాట రాలేదు. అవునక్క, నేను చక్రపాణి ప్రేమించుకున్నాం. ప్రపంచం తలకిందులైనా సరే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. ఎలాంటి జంకు లేకుండా ఖచ్చితంగా చెప్పింది శార్వరి. అంత ప్రపంచం తల్లకిందులైనా పెళ్లి చేసుకునేవాడికి కట్నం కావాలని ఏడుపెందుకు? మహారాజులాగా నిన్ను కట్టుకుని ఊరేగచ్చు కదా. తల్లి ఆవేశం చూసి కలతపడిన వాసంతి ఆమెను వారించింది. నువ్వు ఊరుకోమ్మా, నేను కనుక్కుంటాను కదా. ఏం కనుక్కుంటావే? ఇది ఎలాంటి మొండి గాడిదైపోయిందో నీకు తెలియదు. ఒక హద్దు అదుపు లేకుండా పోయింది. పెదవ తిరుగుళ్ళు నేర్చి పరువు బజారున పెడుతోంది. అతి కష్టం మీద తల్లిని శాంతపరిచింది వాసంతి. అసలు అతనికి 1,00,000 రూపాయల కట్నం ఇస్తామని వస్తున్నారు తెలుసా? నన్ను ప్రేమించాడు కాబట్టి 20,000 అయితే చాలంటున్నాడు. పెద్ద ఆ మాత్రం దానికింత గింజుకుపోతుందేమిటమ్మా? శార్వరిది మూర్ఖత్వం అతి తెలివో అర్థం కాలేదు వాసంతికి. శారు, మనకున్న ఆస్తిపాస్తులు ఏమిటో తెలియదా నీకు? తెచ్చిపెట్టుకున్న శాంతంతో అడిగింది వాసంతి. అదంతా నాకు తెలవదు. ఆ డబ్బును ఎక్కడి నుంచి తెస్తారనేది నాకు అనవసరం. చక్రపాణితో నా పెళ్ళి అవ్వని రోజున మీకు కనిపించేది నేను కాదు, నా శవమే. విసవిస లేచి వెళ్తున్న శార్వరి నాపి ఆ చెంప ఈ చెంప వాయించి కూర్చోబెట్టాలన్న ఆవేశాన్ని బలవంతంగా అణుచుకుంది వాసంతి. ఇవన్నీ చూడమనే బ్రతికించాడా మాయదారి దేవుడు? ఏడవసాగింది అన్నపూర్ణ. ఆ వాతావరణంలో ఊపిరి ఆడనట్టు అనిపించింది వాసంతికి. పెరట్లోకి వెళ్ళి కూర్చుని దిగులుగా ఆకాశం వంక చూడసాగింది. పిల్లిలా అక్కడికొచ్చింది వినత. అక్క, యూనివర్సిటీ అంతా దీని పేరు మారుమోగిపోతోంది. అతనితో చాలా క్లోజ్గా వెళ్ళిందని చెప్పుకుంటున్నారంతా. నేనేమన్నా చెప్పబోతే గయ్యమని లేస్తుంది నా మీద. వినత చెప్తోంది విని ఎప్పుడూ కలలో కూడా అనుకోనిది జరుగుతూ ఉండటం వల్ల వాసంతికి పిచ్చి కోపం వచ్చేస్తోంది. ఇన్నాళ్ళు నాకెందుకు రాయలేదు? వినత వంక తీక్షణంగా చూసింది వాసంతి. మొన్న మొన్నటి దాకా అలా తిరుగుతుందని నాకు తెలియదు. అసలు అందరికంటే ఆఖరణ నాకు తెలిసింది విషయం. నీకు రాద్దామనుకుంటూ ఉండగానే అమ్మకు జబ్బు చేసింది. భయంగా అక్క వంక చూస్తూ చెప్పింది వినత. వింటూ ఆలోచిస్తోంది వాసంతి. అక్క, ఏదో ఒకటి చేయకపోతే అన్నంత పని చేసేస్తుంది అది. ఏం చేయమంటావే? వేల ఏమన్నా చెట్లకు కాస్తున్నాయని అనుకుంటుందా అది? అసలు ఇటు ప్రేమ కావాలి, అటు కట్నము కావాలి అని దగులుబాజీగాడిని ఎలా ప్రేమిస్తుందో నాకు అర్థం కావట్లేదు. స్పృహలో ఉండే ఇలా ప్రవర్తిస్తోందా? అక్క కోపాన్ని బిత్తరపై చూస్తుంది వినతి.
చావు పేరు చెప్పి బెదిరించి సాధించే మెంటాలిటీ అంటే అసహ్యం నాకు. వేల కోట్ల కట్నాలు గుమ్మరించమని అడగడానికి మన స్తోమత ఏమిటో తెలియని పసిపిల్లాది. వాసంతి కోపం చూసి చెప్పాలనుకుంది. చెప్పడానికి సంశయించింది వినత. చెప్తే అక్క బాధపడుతుందేమో అని వెనకాడింది. చెప్పకపోతే శార్వరి మనస్తత్వం ఇంకెంత విపరీతంగా మారిపోతుందో అని భయంగా ఉంది. అన్ని విషయాలు అక్కకు తెలిస్తే తనే ఏదన్నా పరిష్కారం ఆలోచిస్తుందని చెప్పేయటానికి నిర్ణయించుకుంది. అక్క మొహం చూసి ఈటెల్లాంటి శార్వరి మాటల్ని చెప్పటానికి మనసొప్పక ఆగిపోయింది వినత. ఆమెకు శ్రమ తప్పిస్తూ శార్వరి సుడిగాలిలా వచ్చింది. వేలెక్కడన్నా చెట్లకు కాస్తాయా? సంపాదించే అవకాశం ఉన్నప్పుడు దాన్ని ఉపయోగించుకునే తెలివితేటలుంటే వస్తాయి. వినత వంక చూస్తూ అంది శార్వరి. శారు, నువ్వు నోరు మూస్తావా లేదా? అసహనంగా అరిచింది వినత. నేనెందుకు నోరు మూసుకోవాలి? ఈవిడ గారి పట్ల ఎవరికి ఉపయోగం? ఈవిడ వల్ల ఇంట్లో వాళ్ళకి ఎలాగూ ఉపయోగం లేదు. ఏదో లోకాన్ని ఉద్ధరించేస్తున్నానని చెప్పని ఈవిడ భ్రమ. తెల్లగా పాలిపోయింది వాసంతి ముఖం. చెల్లెలు ఇలా తయారైనందుకు బాధపడే ఓపిక కూడా లేకపోయింది. నీకు బుద్ధుందా అసలు? వినత ముఖం కోపంతో ఎర్రబడింది. నా బుద్ధి సరిగ్గా ఉంది కాబట్టే అంటున్నాను. ఈవిడ గారి సేవల వల్ల, మంచితనం వల్ల లోకానికి ఏదో గొప్ప మేలు జరుగుతుందని నీలాంటి తెలివి తక్కువ దద్దమ్మలు నమ్మితే నమ్మచ్చు, కానీ నేనంత వెర్రిదాన్ని కాను. I hate this. ఇలాంటి అసమర్థత అంటే నాకు అసహ్యం. శార్వరి వంక నిర్జీవంగా చూస్తున్న వాసంతి హృదయంలోని అతి సున్నితమైన ప్రదేశంలో కోలుకోలేనంత పెద్ద దెబ్బ తగిలింది. ఇక ప్రకృతి శబ్దం చేస్తూ రోదిస్తోంది. ఎండ వాన పోటీగా ఒకదాన్నొకటి తరుముతున్నాయి. అమ్మగారు, కాంపౌండర్ రామయ్య వాసంతి తన వంక చూడగానే కళ్ళు దించుకున్నాడు. ఏదో చెప్పాలనుకుంటూ చెప్పలేక, చెప్పక గత్యంతరం లేక ధైర్యాన్ని కూడదీసుకుని నోరు విప్పాడు. అమ్మా, చెప్పబోయి కంఠానికి ఏదో అడ్డుపడ్డట్టే ఆగిపోయాడు అతను. ఏమిటి రామయ్య? దిగులుగా దీనంగా అడిగింది వాసంతి. మీతో చెప్పి ఇంకెక్కడైనా పని చూసుకుందామని తప్పు చేస్తున్నట్టు చూశాడు అతను. నువ్వు కూడా వెళ్ళిపోతావా రామయ్య? నిస్సహాయంగా ఉందా చూపు. వెళ్ళాలంటే నాకు ప్రాణం పోతున్నట్టుగా ఉందమ్మా. కానీ ఎటు చూసినా అప్పులు పెరిగిపోతున్నాయి. పేషెంట్స్ వచ్చి 4 రూపాయలు ఇస్తేనే కదమ్మా బ్రతుకు వెళ్ళమారేది. అతి నెమ్మదిగా క్షమాపణ వేడుకుంటున్న స్వరంతోనే చెప్పినా జీవం లేనట్టుగా ఉన్న వాసంతి మొహం చూశాక ఎందుకు చెప్పానా అని మదనపడసాగాడు రామయ్య. ఇంకొంచెం రోజులు ఓపిక పట్టలేవా రామయ్య? నూతిలోంచి వచ్చినట్టుంది వాసంతి స్వరం. ఏం చెప్పాలో తోచలేదు రామయ్యకి. కానీ పేషెంట్స్ రోజు రోజుకి తరిగిపోతున్నారు. డాక్టర్ రమేష్ రకరకాల యుక్తులతో పేషెంట్స్ని తమ వైపుకు తిప్పుకున్నాడు. కొంతమంది ఇంకా అమ్మగారిని పట్టుకుని వేళ్లాడుతున్నా వాళ్ళంతా వాళ్ళకే టికాలని లేని వాళ్ళు. వాళ్ళ అమ్మగారికి ఏమిస్తారు, తనకేమిస్తారు? అమ్మగారి మీద ఎంత అభిమానం ఉన్నా తన సంసారం గడవడం కోసం, తన బ్రతుకు తెరువు కోసం అమ్మగారిని విడిచిపెట్టక తప్పటం లేదు.
డాక్టర్ అమ్మగారు గొడుగు మడుస్తూ ఇంటి యజమాని లోపలికొచ్చాడు. రండి కూర్చోండి, కుర్చీ చూపించింది వాసంతి. ఇల్లెప్పుడు ఖాళీ చేస్తున్నారో కనుక్కుందామని వచ్చాను. 4 ఏళ్లలో మీకు మేడ కట్టించే పూచీ నాదని చెప్పిన పెద్ద మనిషి ఇంటాయన మాటలు పుండు మీద కారం జల్లినట్టు అనిపించాయి. ఇంకో ఇల్లు దొరకగానే ఖాళీ చేస్తాను, తగ్గు స్వరంతో చెప్పింది వాసంతి. ఇంకో ఇల్లా? ఈ ఊళ్ళో మళ్ళీ ఇల్లు దొరకడం అనేది కల్లో వార్త. ఊళ్ళో పెద్దలంతా మీ మీద మండిపోతున్నారు. ప్రెసిడెంట్ గారి మనవడికి స్కూల్లో అటెండెన్స్ చాలక డాక్టర్ సర్టిఫికెట్ కోసం వస్తే దొంగ సర్టిఫికెట్లు ఇవ్వను అన్నారట. వాసంతికి ఆ విషయం గురించి సంధ్య తిట్టడం గుర్తొచ్చింది. ఏమిటే నీ వీరమడి నువ్వును? ఆ సర్టిఫికెట్ రాసి వాడి మొహం మీద పడేస్తే నీ సొమ్మేం పోయింది? అది దొంగ సర్టిఫికెట్టో దొర సర్టిఫికెట్లో ఎవరు చూడొచ్చారు? గయ్యమని లేచింది సంధ్య. ఎవరో చూస్తారా చూడరా అనేది కాదు, దొంగ సర్టిఫికెట్ ఇవ్వటం అనైతికమని తన నమ్మకం. మునసబు గారి ఇంటి ఆవిడ చూడటానికి రమ్మంటే హాస్పిటల్కి తీసుకురమ్మన్నారట. సీతారామయ్య గారు అమ్మాయిని చూడటానికి రమ్మంటే అదే సమాధానం చెప్పారట. ఆరికి అసలే గోషాగందా, హాస్పిటల్కి ఎట్లా వస్తారు? సినిమా హాళ్ళకి బట్టల కొట్లకి వెళ్ళడానికి లేని ఘోష తన హాస్పిటల్ రావడానికి ఎలా అడ్డొచ్చిందో అర్థం కాలేదు. తమ బోటి కలిగిన వాళ్ళ ఇళ్లకొచ్చి చూడకుండా ఎలా నెట్టుకొస్తుందన్న అతిశయం. ఆ దృశ్యాలన్నీ కళ్ల ముందు కదిలి చిరాగ్గా ఉంది వాసంతికి. అమ్మా, మృదువుగా పిలిచాడు ఇంటి యజమాని. ఇల్లు ఖాళీ చేయించి తరిమేయటానికి నాకు మనసు ఒప్పటం లేదు. నా కోడల్ని బ్రతికించి నా ఇంటి దీపాన్ని నిలబెట్టిన తల్లివి. నీకు ఇలా చెప్పాలంటే బాధగా ఉందమ్మా. కానీ పూర్తిగా చితికిపోయిన రైతు నేను. ఆ దుష్టులకు ఎదురు తిరిగి బ్రతకలేక చెప్పాల్సి వచ్చింది. సన్నని నీటి పొర కమ్మిందా వృద్ధుడి కళ్ళల్లో. తల వంచుకొని వింటోంది వాసంతి. నీలాంటి మంచి వాళ్ళకి ఇవి రోజులు కాదమ్మా, నిట్టూర్చి వెళ్ళిపోయాడాయన. మంచితనం, పేలవంగా నవ్వుకుంది వాసంతి. ఆలోచనలతో కళ్ళు మండిపోతుంటే మొహం కడుక్కుంటానికి లేచింది. చల్లటి నీళ్లు ముఖానికి చేతులకి తగలగానే శరీరంతో పాటు మనసు కూడా చల్లబడినట్టయింది. ఒక క్షణం సప్తవర్ణాలతో అందంగా కనిపించిన నీటి బుడగలు మరుక్షణంలో పేలిపోతూ ఉంటే సోపుని చేతిలో ఉంచుకుని ఆలోచిస్తోంది వాసంతి. తను మనుషుల మీద పెట్టుకున్న నమ్మకాలు కూడా ఇలాంటివేనా అని. తనంటే అభిమానంగా ఉండే పేషెంట్స్ అంతా తనకు దూరం అవటం మొదలెట్టగానే తన నిజాయితీని కంటగించుకున్న వ్యక్తులంతా విజృంభిస్తున్నారు. మృత్యువుతో చివరి వరకు పోరాటమే తన కర్తవ్యమని తన నమ్మిక ఫలితంగా ఏ హాస్పిటల్ నుంచి వెళ్ళనన్ని శవాలు తన హాస్పిటల్ నుంచి వెళ్తాయి. దీన్ని తమకు అనుకూలంగా వాడుకుంటున్నారు తన ప్రత్యర్థులు. నా చేతి మాత్ర వైకుంఠ యాత్ర అన్నట్టు అమ్మగారి భస్మాసుర హస్తం ఎవరి మీద పడితే వాళ్లకు మోక్ష ప్రాప్తి ఖాయమని ఎగతాళిగా ప్రచారం చేస్తున్నారు. చివరికి తనకిక్కడ నిలువ నీడ లేకుండా చేయాలనే గట్టి ప్రయత్నంతో ఇంటిని ఖాళీ చేయించి మరో ఇల్లు దొరకనివ్వకుండా చేస్తున్నారు. ఇప్పుడు తన వల్ల ఉపకారం పొందిన వారంతా ఏరి ఎక్కడున్నారు? తన పక్కన ఎవరూ నిలబడరే. సంపన్నులంతా డబ్బు పారేసాం, చేయించుకున్నాం అంతే, అంతటితో సరి. ఆవిడే గంగలో కలిస్తే మాకే అన్నట్టు ప్రవర్తిస్తున్నారు.
పేదవాళ్ళు చాలామంది సంపన్నుల మీద ఆధారపడి బ్రతుకుతున్న వాళ్ళు. తన మీద జాలి అభిమానం ఎంతున్నా తన కోసం నిలబడే సాహసం వాళ్లకు లేదు. ఒకవేళ ధైర్యం చేసి నిలబడ్డా వాళ్ళ నయానో భయానో దూరం చేస్తారు. తను రాజు అన్నట్టు ఒంటరిగా నిలబడాల్సిందేనా? రాజా, ఆ రోజు నువ్వు గాడ్ ఫర్బిడ్ it అన్నావు కానీ గాడ్ ఫర్బిడ్ చేయలేదు రాజా. నేను మంచివని నమ్మిన సూక్తులే నన్ను అసమర్థురాల్ని చేసి కూర్చోబెట్టాయి. నా ఆదర్శాలే నన్ను ఘోరంగా దెబ్బతీశాయి రాజా. ఆనాడు నువ్వు కోపంతో శపించకపోయినా నువ్వన్నట్టే జరుగుతోంది. అందుకు నువ్వేమాత్రం సంతోషపడవని, నా ఓటమి నీకు దుఃఖాన్ని కలిగిస్తుందని నాకు తెలుసు. అరచేతిని నుదుటికి ఆనించుకుని ఆలోచిస్తున్న వాసంతి చెక్కిళ్ల మీద టపటప కన్నీళ్లు రాలాయి. ఇక ఊళ్ళో ఒక మోతుబరి కూతురు పెళ్లికి ఆహ్వానించారు. వాసంతికి వెళ్లాలని లేకపోయినా తాను వెళ్ళనందుకు చేసే ప్రచారాల్ని తలుచుకుని తట్టుకునే ఓపిక లేక బయలుదేరింది. రిక్షా దిగిన వాసంతిని చూసి పెళ్లివారింట్లో ఎవరో పలకరింపుగా నవ్వి లోపలికి తీసుకెళ్లి ముత్తైదువుల దగ్గర కూర్చోబెట్టి వెళ్ళిపోయారు. వాసంతి లోపల కూర్చున్న ఒక నిమిషానికి కారు ఒకటి వచ్చి ఆగింది. డాక్టర్ అమ్మగారు, డాక్టర్ అమ్మగారు వచ్చారంటూ బిలబిల 10 మంది కారు దగ్గర కూడిపోయి నమస్కారాలు చేస్తూ సంధ్యను లోపలికి తీసుకొచ్చారు. గబగబా ఒక కుర్చీ తెచ్చి ముత్తైదువులంతా కూర్చున్న హాలు మధ్యలో వేసి సంధ్యను కూర్చోమని బలవంతం చేశారు. ఇబ్బందిగా అటూ ఇటూ చూస్తున్న సంధ్యకు ఆమె చేస్తున్న మర్యాదలను వింతగా తిలకిస్తూ ఒక పక్కన కూర్చున్న వాసంతి కనిపించింది. నువ్వు ఇక్కడ కూర్చున్నావా వాసు? మీ ఇంటికి వెళ్తే నువ్వు ఇప్పుడే వెళ్ళిపోయావని చెప్పాడు మీ కాంపౌండరు. వాసంతి సంధ్య చెప్పేది వినపట్టం లేదు. తన పక్కన కూర్చున్న సంధ్యతో తనను పోల్చి చూసుకుంటోంది. సంధ్య సాంఘికంగా, ఆర్థికంగా, వృత్తిపరంగా తన కళ్ళ ముందే రోజు రోజుకి పెరిగిపోతోంది. కానీ తను సంధ్య పొందుతున్న ఈ బాహ్యమైన ఉన్నతిని చూసి తనకు జలసీగా ఉందా? లేదు లేదు, తను తాత్కాలికంగా ఓడిపోయినందువల్ల తను నడుస్తున్న దారి చెడ్డదనే అభిప్రాయానికి రాకూడదు. క్షణకాలమైనా సంధ్యతో తనను పోల్చుకుని తక్కువగా ఫీల్ అయినందుకు కించపడింది వాసంతి. పేషెంట్స్ చాలామంది వచ్చి డాక్టర్ అమ్మలిద్దరినీ పలకరిస్తున్నారు. సాదాగా నిరాడంబరమైన అలంకరణతో ఉన్న వాసంతి కంటే పెద్ద పట్టుచీరతో మ్యాచింగ్ నగల సెట్టుతో మెరిసిపోతున్న సంధ్య వాళ్ళని ఆకర్షించింది. అందానికి తోడు అలంకరణ, స్టైలు ఉన్న సంధ్య ప్రతి కదలికను ఆరాధనగా చూస్తున్నారంతా. అమ్మగారు, కేసు వచ్చింది. రామయ్య పిలుపు విని ఆలోచనలతో బయటపడింది వాసంతి. వెంటనే లేచి పెళ్లి కూతురు తల్లి దగ్గరికి వెళ్ళి కేసు రావటం వల్ల తను వెళ్ళిపోతున్నట్టు చెప్పింది. తల ఊపి బొట్టు తాంబూలం ఇచ్చింది ఆవిడ. వాసంతిని సాగనంపడానికి ఆమెతో పాటు సంధ్య కూడా లేస్తే, అయ్యో అప్పుడే వెళ్ళిపోవటం ఏమిటండి, భోంచేయటానికి వెళ్ళటానికి వీల్లేదు అంటూ ఆమె అగ్గగ్గలాడిపోతుంటే తన హృదయాన్ని ఎవరో కొలిమిలో పెట్టినట్టు అనిపించింది వాసంతికి. ఈ పెళ్లి కూతురు అక్కకు పురుడు పోసి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేసింది తను. ఈ పెళ్లి కూతురికి సంవత్సరం క్రితం గర్భం వస్తే ఈమె తల్లిదండ్రులు తన కాళ్ళ మీద పడి బ్రతిమాలి తన పరువు నిలపమని ప్రాధేయపడ్డారు. బెల్, అదంతా గతం. తనతో అవసరం తీరిపోయింది. తను వాళ్ళకి చేసిన మేలు వాళ్ళు తను కూడా మర్చిపోవాల్సింది. తన ఆనాడు వాళ్ళకేదో పెద్ద మేలు చేస్తున్నానని, దానికి వాళ్ళు జీవితాంతం రుణపడి ఉండాలని కోరుకోలేదు. కానీ వాళ్ళ నిర్లక్ష్యాన్ని భరించాలంటే తన వల్ల కావటం లేదు. వాసు, మా కారులో వెళ్ళు, డ్రైవర్ దింపొస్తాడు. సంధ్య మాటలతో కొలిమిని ఎవరో పనిగట్టుకుని ఊదినట్టు అనిపించింది. వద్దు, రిక్షా ఉంది. సంధ్య వంక చూడను కూడా చూడకుండా రిక్షా ఎక్కేసి పోనిమ్మంది వాసంతి. పేషెంట్ చాలా సీరియస్ కండిషన్లో ఉంది. ఊళ్ళోని మిగతా డాక్టర్లు పరిస్థితి చూసి కేసు తీసుకోమని చెప్పి పంపేశారు. పేషెంట్ని చూసి వాసంతి కూడా ఒక్క క్షణం తటపటాయించింది. మరుక్షణం అన్ని శంకల్ని, అంత సంఘర్షణని మర్చిపోయి పేషెంట్ని ఎలా బతికించడం అన్న ధ్యాసలో పడిపోయింది. తూర్పు దిక్కు ఎర్రబడే వేళ వాసంతి ప్రయత్నాలన్నింటినీ వృధా చేస్తూ పేషెంట్ చనిపోయింది. పేషెంట్ బ్రతుకుతుందనే ఆశ తక్కువగా ఉన్నప్పటికీ తన ప్రయత్నం విఫలమయ్యేటప్పటికీ తన సర్వశక్తుల్ని ఎవరో లాగేసుకున్నట్టుగా కూర్చుండిపోయింది. ఇంతకంటే ఎవరూ ఏమీ చేయలేరు. చేయవలసిందంతా తను చేసింది అన్న తృప్తి ఒక పక్క ఉన్నా పేషెంట్ని బ్రతికించలేకపోయాను అన్న అసంతృప్తి ఎక్కువగా ఉంది వాసంతికి. ఎప్పుడు ఎక్కడ నిప్పు రాజుకుందో తెలవదు కానీ పెద్ద పెద్ద కేకలతో జనం ఇంటి మీద పడ్డప్పుడు కానీ పేషెంట్ గురించి విచారిస్తున్న వాసంతి తెలివిలోకి రాలేదు. ఏది బయటికి లాగండి దాన్ని, ఇలా ఎంతమందిని పొట్టన పెట్టుకుంటుంది అని ఒకరు, డాక్టర్ అట డాక్టరు, బోడి డాక్టర్ బయలుదేరింది, లాగండి బయటికి, తన్నండి దాన్ని అని మరొకరు. చేతులారా నా బిడ్డను తీసుకొచ్చి మొదనష్టపు దాని చేతిలో పెట్టాను దేవుడోయ్, నా బిడ్డని మహాతల్లి పాడు చేతుల్లో పెట్టడమే కొంప ముంచింది దేవుడోయ్ అని ఒక ముసలమ్మ శోకాలు. మహా వెల్లువ లాంటి ఆవేశంతో ఉద్రేకంతో అరుస్తున్నారు జనం. తెలివి తెచ్చుకుని ఏమిటో చూద్దామని బయటికి రాబోయిన వాసంతిని ఆపి గబగబా తలుపులు మూశాడు రామయ్య. అమ్మా, ఆ దరిద్రులంతా కలిసి జనాన్ని రెచ్చగొట్టి తీసుకొచ్చారు. మీరు ఇలా వెనకదారిన వెళ్ళి కామాక్షి గారింట్లో దాక్కోండమ్మా. రామయ్య మాటలు వింటూ శిలలా నుంచుండిపోయింది వాసంతి. బయట నుంచి అరుపులు, తలుపుల్ని బాదుతున్న చప్పుడు. వాసంతి మెదడులోని ప్రతి అణువు చిట్లిపోతోంది. Most ungrateful fellows, most ungrateful fellows, ఎక్కడి నుంచో రాజా కంఠం అస్పష్టంగా వినిపిస్తోంది. ఇంతలో అకస్మాత్తుగా కేకలు బొబ్బలు ఆగిపోయాయి. కారు ఒకటి సర్రునొచ్చి ఆగటం, ఆగండి, ముందు మీరంతా అవతలకు పోండి అని ఆజ్ఞాపించి వాసు అంటూ ఎలుగెత్తి పిలుస్తూ సంధ్య వచ్చి తలుపు తట్టడం, సంధ్య కంఠం విన్న రామయ్య తలుపు తీయటం, ఒక్క క్షణం పరుగునొచ్చి సంధ్య వాసంతిని కౌగిలించుకోవటం క్షణాల్లో జరిగిపోయింది. చలనం లేకుండా నుంచున్న వాసంతి డాక్టర్ రమేష్ నచ్చ చెప్పటంతో జనమంతా సణుక్కుంటూ తిట్టుకుంటూ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోవటం చూస్తూనే ఉంది. వాసు, ఈ దుర్మార్గులు ఆవేశంతో ఆయాసపడుతున్న సంధ్య వంక నిర్జీవంగా చూస్తోంది వాసంతి. అప్పటికే ఆమెలోని దేవత ఉరేసుకోవటానికి ఉద్యుక్తురాలవుతోంది.
ఇక వాసంతిలోని దేవతను బ్రతికించడానికే వచ్చాను అన్నట్టుగా సుధీర్ ప్రత్యక్షమయ్యాడు. అక్కగారింటికి వచ్చి తిరుగు ప్రయాణంలో వాసంతి కనపడిపోదామని వచ్చిన సుధీర్ కొద్ది నిమిషాల ముందు జరిగిందేమిటో తెలుసుకున్నాడు. సుధీర్, ఈ రాక్షసులంతా కలిసి మా వాసు మీదకి ఎలా వచ్చారో తెలుసా? ఉద్రేకపడుతూ చెప్తున్న సంధ్యను గుర్తించనట్టుగా వాసంతి వంక తపనగా చూశాడు సుధీర్. ఆమె హృదయంలో తగలబడిపోతున్న సుందరవనాల తాలూకా సెగలు పొగలు అతనికి కనిపిస్తూనే ఉన్నాయి. కంపిస్తున్న ఆమె పెదవులు దాస్తున్న మాటలు అతనికి వినిపిస్తూనే ఉన్నాయి. బాధతో, భయంతో, అసహ్యంతో ఈ లోకం వంక చూస్తున్న వాసంతిని తన చేతుల్లోకి తీసుకుని ఓదార్చాలనే కోరికను నిగ్రహించుకోలేకపోతున్నాడు. వాసంతి గారు, సుధీర్ పిలుపు వినగానే వాసంతిలోని దుఃఖం ఎగసి వచ్చింది. తనను ప్రోత్సహించి అడుగడుగునా అండగా నిలబడిన సుధీర్ ఎదుట తన ఓటమి నగ్నంగా నిలవటం భరించలేకపోతోంది. నేను ఓడిపోయాను సుధీర్ గారు. ప్రపంచంలోని దీనత్వం అంతా పోగుపడింది ఆ మాటల్లో. ఇది ఓటమి కాదు వాసంతి గారు, మంచికి తగిలిన దెబ్బ. ఆ ఇంత చిన్నదానికే ఓటమి అనుకుని నీరసపడిపోతే ఎలా? డాక్టర్లంతా రాక్షసులను తిట్టుకుంటున్న నాకు డాక్టర్లలోని మంచిని, మానవత్వాన్ని చూపించారు మీరు. సేవ, ప్రేమ, నిజాయితీల మీద విశ్వాసంతో వృత్తిని చేపట్టిన మీలాంటి దేవతల్ని దెబ్బ మీద దెబ్బ కొట్టి రాక్షసులుగా మార్చడం ప్రజల దౌర్భాగ్యం. సుధీర్ వంక, వాసంతి వంక ప్రతిమలా చూస్తూ ఉండిపోయింది సంధ్య. తన కన్నీళ్లు సుధీర్ కనపడకుండా ముఖాన్ని పక్కకు తిప్పుకుంది వాసంతి. ఎంతో చిత్తశుద్ధితో, ఎన్నో ఆదర్శాలతో వృత్తిలో, ఉద్యోగంలో ప్రవేశించే యువత తమ ఆదర్శాలను నిలుపుకోగలిగే పరిస్థితి లేకుండా చేస్తోంది ఈ వ్యవస్థ. ఈ వ్యవస్థను మార్చే శక్తి నాకు లేదు, కానీ మీరు మంచిని కోల్పోకుండా నేను కాపాడుకుంటాను. మీ ఆదర్శాలకు అనుగుణంగా మీరు బ్రతకటానికి నేను చేయగలిగిన సహాయం తప్పకుండా చేస్తాను. నాకు ఈ అవకాశాన్ని ఇవ్వండి వాసంతి గారు. వ్యవస్థ మారకుండా వ్యక్తుల ఔదార్యాలు, మంచితనాలు మనిషిని పతనపు జారుడు రాళ్ల మీద దొర్లిపోకుండా నిలబెట్టగలవా? ప్రత్యూష పవనాల్లా స్వచ్ఛంగా సాగిపోవలసిన యువతరపు జీవితాలను కలుషితం చేస్తున్న విషవాయువుల నుండి తనను కాపాడే శక్తి సుధీర్కుందా? తనలోని మనిషి మాయమవ్వకుండా ఇతను అడ్డుకోగలడా? ఆశగా, అభిమానంగా, కృతజ్ఞతగా సుధీర్ కళ్ళల్లోకి చూసింది వాసంతి. అదండి కథ. ఈ సీరియల్ మరి ఇంతటితో సమాప్తం. తర్వాయి సీరియల్ మనం రేపటి నుంచి స్టార్ట్ చేద్దాం.